స్వామి నమః. నవ్వే చూడండి, నీట్గా ప్రసాదాలు పొట్లాలకు పట్టుకొని రెడీగా ఉంది.
మూడు.
నాకు ఒక పొ- పొట్లం ఇవ్వనంటే ఉండు గాబరెందుకు, నీకు ఎప్పుడు తిండి కావాలని అంటుంది.
నేనా?
దేవుడి దగ్గరికి వచ్చింది దేనికి, మన ప్రసాదాల కోసమే కదా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. బాగున్నారు అందరూ కూడా? ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇద్దరం అయితే కలిసి వచ్చాం. ఎందుకంటే ఈరోజు కొంచెం పని పని వ్యాంగ్ అయిపోయింది, నా డ్యూటీ వ్యాంగ్ అయిపోయింది. సో వచ్చాను. కానీ చూడండి ఎంత తెల్లగా అయిపోయాను మనిషిని. ఆ?
ముందే తెలుపు.
చూడండి మొత్తం మామూలుగా కాదు, అంత అల్లు కొలలైపోతున్నాం.
ఆ, ఆ.
పేరుకి వాతావరణం మారింది అంతేగాని ఆ ఒక్కపోత ఆ చెమట దారుణంగా ఉంది.
అంతే. ఇంకా ఉంది, బాగానే ఉంది.
మేము ఒక గంట పని చేస్తే గంట పని చేస్తే మామూలు టైంలో నాలుగైదు గంటలు చేసిన ఫీలింగ్ కలుగుతుంది.
ఉమ్.
అంత ప్రెజర్, అంత స్ట్రెస్ వస్తుంది. సో కొంచెం వీక్గా కూడా ఉంటుంది. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు కదా డ్యూటీ అయిన తర్వాత. ఇదిగోండి ఇప్పుడైతే ప్రజెంట్ మన వ్యూ ఏదో చూపిస్తుందంటే చూద్దాం. ఈరోజు అయితే మేము జియో మార్ట్ నుంచి సామాన్లు అయితే తెప్పించాము. అందాక ఒక ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి గ్రాసరీస్. ఓకేనా? చూడండి వీళ్ళిద్దరు నీట్గా కష్టపడి తెప్పించింది నేను, వీళ్ళిద్దరు నీట్ పేరు చేస్తున్నారు.
ఏంటమ్మవి పలుకులు,
ఓటీ ఆడు ఆర్డర్ ఇచ్చిన నేను బాగానే ఉన్నాను.
మైదా,
తర్వాత ఏమో ఆ సేల్స్ ఎగ్జిక్యూటివ్ వస్తాడు కదా డెలివరీ బాయ్, అతను కూడా పాప అంత కష్టపడి వచ్చాడు, ఆడు బాగానే ఉన్నాడు. కాకపోతే ఈ సామాన్లు పేర్చిన వీళ్ళిద్దరు పాత్ర అలిసిపోయారు. చూడండి చెమటలు వచ్చేస్తున్నాయి అని అంటారు.
శనగపిండి, ఏదంటే శనగపప్పు.
తీ ముందు అన్ని తీస్తే అప్పుడు చూద్దాం ఏటేటని. ఏ చిరిపోతే నాన్న
ఇదేంటిది?
చెప్పమ్మా, ఏటేటి తెప్పించారు మీ ఆయన గారు, ఏటేటి చెప్తే.
శనగపిండి, ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్, తర్వాత పలుకులు, మైదా, పెసరపప్పు, శనగపప్పు, సూజీ అంటే ఒక గోధుమ ఒక ఉప్మా, ఒక ఆయిల్ ప్యాకెట్, డాబర్ పేస్ట్ నా ఫేవరెట్, ఆయిల్.
ఓకే. ఆ. ఉమ్. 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 ఆ. నవి ఇది చెప్పాం కదా, బి గోధుమ నూక, ఇడ్లీ రవ్వ.
ఏంటి అదే సూజీ అన్నాను. ఇదే నాకు చెప్పారు.
ఆ.
ఇంకా క్యాన్సిల్ అయిపోయిందేమో.
కాదు, ఎన్ని ఐటమ్స్ వచ్చేటప్పుడు లెక్కే?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది.
ఉమ్. పదకొండు అన్నావు ఇందాక, పదకొండు అన్నావు కదా నువ్వు.
దీంతో పదకొండు ఆయిల్ అంతా పదకొండు.
ఫ్రెండ్స్ ఇప్పుడే జియో మార్ట్ నుంచి సామాన్లన్నీ తీసాం కదా, టెన్ ఐటమ్స్ తెచ్చాము ఆయిల్తో కలిపి అన్నీ కూడాను. మన నువ్వు ఏమన్నా నోహి మాత్రం ఇవి తీసి కవర్లో నుంచి తీసి మళ్ళీ కవర్లో పెట్టడం కలిసిపోయారు, చెమటలు వచ్చే ఇద్దరికి కూడాను. ఓకేనా? ఇదిగోండి ప్రజెంట్ ప్రజెంట్ అయితే మేము ఇలా బయటికి వెళ్ళాలి, కొద్దిగా మిగతా సామాన్లు తెచ్చుకోవాలి, గ్రాసరీస్ అన్నీ కూడా తెచ్చు.
నీదే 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 నీదే. ఇంట్లో అయిపోయాయి, అయిపోయాయి.
అన్ని సామాన్లన్నీ క్లీన్ అయిపోయినాయి మొత్తం. ఇన్ని రోజులు ఆగాము, మొత్తం ఖాళీ చేద్దామని చెప్పి మొత్తం ఖాళీ చేసాం. సో ఇప్పుడు బాబుకి స్కూల్ కూడా స్టార్ట్ అయింది కదా, సో అన్ని ఐటమ్స్ అప్పటికప్పుడు దొరకడం అంటే ఇబ్బంది, అందుకని చెప్పి తెచ్చుకొని రెడీగా ఉంచుకుంటే బెటర్ అని ఇప్పుడు వెళ్తున్నాం. ఓకేనా?
తర్వాత.
ఫ్రెండ్స్ చూడండి, నవ్య ఎంత దీనంగా ఇంత కామ్గా ఎందుకు కూర్చుంది అనుకున్నారా? ఎదురుగా వేడివేడి పూరీలు ఎగుతున్నాయి. సో దానికోసం అని చెప్పి నాకు మా ఆయన పూరీ ఇస్తాడా లేదని అంటే ఊతప్ప ఇస్తాడా అని చెప్పేసి చూస్తుంది. పొంగవే పొంగవే పూరి అంటే లొంగనే లొంగనే నారి అందట. ఆ టైపులోనే ఈ మధ్య నిన్న నా డైలాగు యూట్యూబ్లోనే చాలా బాగా నచ్చింది. సో ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము గోపాలపట్నం మెయిన్ రోడ్లో ఉన్నాం. లక్కీ అండ్ రామరాజ్కి ఆపోజిట్లో టిఫిన్ షాప్ ఉంది. ఇక్కడ మేము మ్యాక్సిమం ఇక్కడే తింటాము, చాలా బాగుంటుంది టేస్ట్ అవి. సో అందుకోసమే ఇక్కడికి వచ్చాం. మన ఊహి కూడా రెడీ అయిపోయి తినడానికి.
ఇప్పుడు స్టార్ట్ చేసాము. నేనైతే పూరి కూర, వాళ్ళిద్దరైతే బోండాలు తింటున్నారు. ఆడేమో కొత్తగా నేర్చిన పేరు బోగ్గ, అది వేరే లాంగ్వేజ్ ఏం కాదు, బోండా అనలేక బోగ్గ అన్నాడు, ఇంకేం లేదు. నాకు ఎప్పుడు పూరి ఇష్టము. మా ఇంటికి వెళ్ళా, మా మా అత్తవారి ఇంటికి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా, కొద్దిగా బయట వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా అడ్జస్ట్ అయిపోవాల్సిందే. మా ఇంటికి వెళ్ళినా మా అత్తవారి ఇంటికి వెళ్ళినా పూరి అయితే అడుగుతాను, కంపల్సరీ చేసి పెడతారు వాళ్ళు. నోహి అవి తీసి పెట్టండి వాడు.
బోండా
నోహి చూడు, హాయ్ హాయ్.
బోండా
కుయ్య చూసి కుయ్యి మీద పాడాడు.
అంతే, సండే వీకెండే. మా ఆవిడ ఏదో పోపులతో దందందలు ఆడించేస్తుంది.
సేమియా ఉప్మా,
నీకు ఉప్మా అవ్వకముందే చూ చూపించేస్తాను వీడియోలోనే.
ఉప్మా ఇంక పోపు వేస్తాను.
ఇంకా అయిపోయింది అనుకో, డ్యూటీ టైం అయిపోతుంది.
ఎంత సేమియా ఉప్మా ఎలాగంటే అలా ఉడికిపోతుంది.
ఇదిగోండి కొద్దిగా వాతావరణం చల్లబట్టి చూడండి, వాటర్ బాటిల్ అన్నీ ఎలాగా ఫ్రిడ్జ్ మీద నిలబడ్డాయి ఖాళీగా, లేకపోతే ఇప్పటికే గోలైపోద్ది.
గోల రెండు రెండు మొత్తం రెండిట్లోనే ఫుల్ వాటర్ బాటిలే.
ఇదిగోండి ఈరోజు అయితే మంచిగా ప్రాన్స్ తెచ్చాను. మా ఆవిడ మంచిగా మసాలా కూర వండుతుందంట. అందులో అందులోనే ఎగ్స్ ఏవో వేసి మంచి వెరైటీగా వండుతున్నాను అన్నది చూడాలి.
ఇదో ప్రాబ్లం. వండేక చూపెడతాను, ఇది టేస్ట్ ఎలాగుంది మీరు చెప్పాలి.
ఓకే, కొద్దిగా జీడిపప్పు వేయచ్చు కదా, సూపర్గా ఉంటుంది అందులో.
దేంట్లోనా ఇదేంట్లోనా అదే ఎందుకు జీడిపప్పు ఎందుకు శనగపప్పు వేసింది వేస్తారు తెలుసు.
సేమియా ఉప్మాలో జీడిపప్పు వేయరా?
ఎందుకు చుట్టపూలకి ఇస్తానమ్మా,
చుట్టపోలు అంతే, నేను మనిషిని కాదు ఎటు తినడానికి.
నువ్వు మనిషివి నేను కాదా? చుట్టపూలకైతే ఏదో కొంచెం మర్యాద మనకి, మళ్ళీ మనకి ఎందుకు
మనలో మనకంతే తిండికేటి, మనలో మనకే ఇదేటి ఉంటుందా?
ఉంది దేవుడు అసలు అన్ని గురించి అనకూడదు నాకు కేకింది
అవును మరి తక్కువే. ఇదిగోండి ప్రజెంట్ చూడాలి ఇంకా ఏమవుతుందో ఏముండుతుందో అని చెప్పేసి.
గోల్డ్. ఫైనల్గా అయితే దీపం అయితే అయిపోయిందని చక్కగా మందార పూలు అయితే దొరికేసాయి నాకు ఇవాళ. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఒక ఎన్ని మూడు పైన మూడు దొరికాయి, మొత్తం ఆరు పువ్వుల్లో దొరికాయి. చాలా సంతోషం పడిపోయాను నేనైతే. ఇదిగోండి నేను టిఫిన్ చేయకముందే అయితే వాళ్ళు తీసుకున్నారు టిఫిన్. నేను చేసిన వరకే ఆగలేదు వాళ్ళు. ఇడ్లీ బోండా తెచ్చుకున్నారు వాళ్ళు. ఇడ్లీ తింటున్నాడు, ఒక ఇడ్లీ తిన్నాడు, ఒక ఫస్ట్ ఒక బోండా తిన్నాడు, తర్వాత ఇడ్లీ తింటున్నాడు, రకరకాలు తింటున్నాడు. సర్లే నా దగ్గర అలాగ ఉంది సార్, నేను ఎప్పుడైతే ఇప్పుడు టిఫిన్ అయితే చేసుకోవాలి, చేసుకోలేదు ఉంది సేమియా ఉప్మా తినాలి ఇప్పుడు నేనైతే. టిఫిన్ అయితే అయిపోయింది, కాఫీ తాగేసాను, చక్కగా చారుకు పెట్టేసాను. ఇంకా టైం ఇంకా వృధా చేయడం ఎందుకని ఇటు పక్క అయితే గుడ్లకైతే పెట్టేశాను. ఈ ఉడికిన తర్వాత రొయ్యలు గుడ్లు కలిపి కూర వండుదామని ఆగేసి ఇప్పుడు ముందైతే ఉడకబెడుతున్నాను గుడ్లు అయితే నేను.
చారు అయితే అయిపోయింది. వెంటనే కర్రీకి పెట్టేశాను. ఇంకా రొయ్యలు కడగాలి, గుడ్లు ఉడకబెట్టేసాను, ఉడికిపోయి కూడా ఒలిసిలు తొక్కలు, ఇంకా ఆవా ఆవాలంటున్నాను, ధనియాలు, ఉల్లిపాయలు, ఇంకా అల్లము వెల్లుల్లిపాయ కలిపేసి ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై చేసాక రుబ్బేసుకోవాలి మనము ముద్ద అనేది, అప్పుడు టేస్ట్ అదిరిపోద్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, భోజనం టైం అయితే అయ్యింది. వస్తానండి. ఇదిగో మన మన ఊహి కూడా రెడీ అయిపోయాడు. మన ఊహికి సించాన్ కావాలట. మన అవి కూడా రెడీ అయిపోయింది. మంచి వేడివేడిగా ఏదో వండిందంటే చూద్దాం. నువ్వు ఏంటిది అవి చూపించదు అన్నం.
వేడి వేడి అన్నం,
ఓకే,
వేడి వేడి egg prawns gravy curry.
egg Egg prawns మిక్సింగ్తో gravy curry, cooling bottle, చారు అని కూడా మసాలా కూర వండింది. సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ టేస్ట్ చూస్తాను, ఆల్రెడీ చూస్తాను, మళ్ళీ కొత్త చెప్పడానికి ఏట ఉంది.
చెప్పాలి.
ఆల్రెడీ టేస్ట్ చూస్తాను, బాగుంది.
Thank you.
అన్నంలో కలుపుకొని తినేయాలి. తినేసి సాయంత్రం అలాగే సండే కదా, కొద్దిగా బయట తీసుకెళ్తాను.
ఆగండి ఆగండి ఆగండి, వీడియో తీయండి. బాబుగాడు ఏమో ఏంటి ఇదేనా?
నువ్వు ఏటి చూపించాలా?
ఇది చూపెట్టాలా?
ఏటమ్మది నోహి?
ఇదేంటిది? చారా. ఇగో చారు చూపెట్టమన్నాడు.
చూడండి, చారు అని చెప్తున్నాడు.
బువ్వ బువ్వ,
బువ్వా అట
చల్లటి నీళ్ళ.
చల్లటి నీళ్ళు ఎంత నీళ్ళు.
ఇదేంటిది? ఇదేంటిది? చూపెట్టు, వీడియో చూపెట్టు అక్కడ. ఇలా వెళ్ళిపో.
ఓకే చూద్దాం, ఈరోజు అయితే బాగుంటుంది. Good evening. ఇదిగోండి, ఇప్పుడైతే మేము కొద్దిగా సింహాచలం టెంపుల్కి దేవద దేవుడి దర్శనంకి వెళ్తున్నాం. మన నవ్య అయితే నీట్గా రెడీ అయిపోయింది. మన ఊహి కూడా రెడీ అయిపోయాడు. చూడండి. నోహి హాయ్ చెప్పా, నో అంటుంది ఇప్పుడు.
నో,
ఇదిగోండి మా ఆవిడ కూడా రా అమ్మ టైం అవుతుందని అంటే ఇంకా time చేస్తుంది.
నేను రెడీ అయిపోయినా. Always ready Navya, ఆల్వేస్ రెడీ.
అలాగా ఏడు గంటలకు మూసేస్తారు కోవులే, వేగంగా వెళ్ళాలి.
అది కాకపోతే చక్కగా నూకాలమ్మ గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి
అవును, అంత దూరం కొండ ఎక్కే దర్శనం చేయకుండా వచ్చేస్తాం మరి. దా త్వరగా.
మరి అలాగంటే లేట్ అయిపోతుంది.
చూసావా? నాలుగు వందలు ఉంది, సరిపోద్ది కదా డబ్బులు.
చాలా ఏం చేసుకుంటాం, షేర్ చేసుకుంటాం.
అటు నుంచి వచ్చి ఇప్పుడు స్వామి నమః.
తవ చరణ కమలం.
బండి అక్కడ పెట్టేసి నాకు ఎక్కిస్తే బాగుండేమో. ఇదిగోండి ఇప్పుడే సింహాచలం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, చక్కగా అయిపోయింది.
కిందకి బొమ్మ బొమ్మ
లక్కీగా ఈవినింగ్ ఖాళీగా ఉంది, ఖాళీగా ఉండడం వల్ల వేగంగా అయిపోయింది. వెళ్ళిన అరగంటకే మళ్ళీ బయటకు వచ్చాం. మన ఇవే చూడండి నీట్గా ప్రసాదాలు పొట్లాలకు పట్టుకొని రెడీగా ఉంది.
మూడు
నాకు ఒక పొ- పొట్లం ఇవ్వనంటే ఉండు గాబరెందుకు, నీకు ఎప్పుడు తిండి కావాలని అంటుంది.
నేనా
దేవుడి దగ్గరికి వచ్చింది దేనికి, మన ప్రసాదాల కోసమే కదా.
పారా కొందాం పద.
మన ఊహి మాత్రం ఒకటే కారు. సండే సాయంత్రం ఆరున్నర అయింది, ఖాళీగా ఉంది. మన ఊహి మాత్రం కారు కావాలని అంటుంది, ఇంకేం లేదు. మన నవ్య ప- ప్రసాదాల కోసం పోటీ పడుతుంది. నవ్య నోహికి కా మిమి వేసి
మేమే మాదైతే కంప్లీట్ అయిపోయింది పూజ అనేది. చాలా హ్యాపీగా ఉంది అవునా?
ఫుల్ ఎంజాయ్,
చిల్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాయి. ఎందుకంటే ఎంత ఖాళీగా ఉందంటే ఇంకా రెండు సార్లు మూడు సార్లు తిరిగినా అంత ఖాళీ. కానీ మా ఆయన తిరగట్లేదు.
ప్రశాంతంగా దర్శనం చేసాం. మెయిన్ ప్రశాంతంగా దర్శనం చేసాం.
ఇంకోసారి చేద్దామంటే నేను రాలేను, మెట్లు ఎక్కలేను అన్నారు. ఆ ఉద్దేశానికి ఉండిపోయాము. లేకపోతే వెళ్తాను, ఇంకో రౌండ్ అయితే తిరుగుతాను నేను. కానీ చాలా విశాలంగా ఉంది చూడండి, చాలా చల్లగాలిగా వాతావరణం, మనసు ఆహ్లాదంగా చాలా హ్యాపీగా ఉన్నాను చెట్లు గాలికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే నైన్ థర్టీ అయింది. ఇలా ఇంటికి వచ్చాం. వచ్చిన క్రికెట్ మ్యాచ్ వస్తుంది, చూస్తున్నాము. మన నవ్య మాత్రం తిండిగా అలసిపోయింది, కూర్చుని పోయింది. నీటు రెండు ఏటవి
చెప్పండి.
దేవుడి ప్రసాదం ఏంటది, రెండు ప్యాకెట్లు తినేసింది.
పులిహోర ఫుల్ కూలింగ్ నీళ్ళు తాగేసాను.
అయినా సరే చూడండి.
అదే
బయటకు వచ్చాక టిఫిన్ చేసింది చపాతి. మా నోహి ఏమో వచ్చి ఇడ్లీ తినాడు, నేను ఒక చపాతీ తిన్నాను, కడుపు నిండిపోయింది.
నిండిపోయింది బాగా.
ఇప్పుడు ఇంటికాడ ఇది ఉంది, ఏంటిది ఫ్రాన్స్, కొద్దిగా అన్నం వేసుకుని ఫ్రాన్స్ తినేసామనుకో అయిపోద్ది.
రాజ్ నవ్య తిందో మా ఆయన తింటారు. మీరు అనుకోవచ్చు తింటున్నారు కదా అనేసి, నేను తిన్నా, మా ఆయన తింటారు.
నేను ఇప్పుడు తింటాను, వాళ్ళు ఏమో అన్నం తినేస్తామన్నారు, నోహి ఉన్న నవ్య. నేనేమో ఫ్రాన్స్ తోటి అన్నం తినేస్తాను. ఇంకా మిగిలిపోయిన మిగిలిపోయిన కూర మంది ఫ్రాన్స్ లేవు, రసమే ఉంది అది నాకు తెలుసు జ్యూసి అది, దాంతో నన్ను తినేయమంటుంది.
రసం జ్యూసి.
వాళ్ళిద్దరేమో ఆ చేవుడాలతో తినేస్తారంట అన్నం అవి. చూడండి ఎంత నవ్వుతుంది మనిషి.
అక్కడ బుజ్జిగాడేమో సబ్బులతో ఆడుతున్నాడు. సరే ప్రశాంతంగా ఆడుతున్నాడు కాబట్టి ఒప్పేసాము. ఇది మా vlog. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా
సబ్స్క్రైబ్.
ఇంకా బాయ్, గుడ్ నైట్.